Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజైతే వంట మొదలు పెట్టేస్తున్నానండి. అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. మెత్తళ్ళు టమాటా కర్రీ వండుతున్నానండి. మా అత్తయ్య మెత్తళ్ళు అయితే కడిగి ఇచ్చేశారు. అలాగే గుత్తి వంకాయ కూర కూడా వండుతున్నానండి. అందరూ ఎండు మెత్తల కూర తినరు, అందుకని గుత్తి వంకాయ కూర కూడా వండుతున్నాను. ముందు మెత్తలు కడిగేసాం కాబట్టి మెత్తల కూర వండేస్తున్నానండి. అవి ఎక్కువ నానిపోతే బాగోవు. ఆయిల్ అయితే వేసేసుకొని హీట్ అయ్యాక పసుపు కూడా వేసుకుంటున్నానండి. పసుపు వేసి వేపుకోవడం వల్ల ఇవి అడుగంటవండి, బాగుంటాయి. ఇవైతే హీట్ అవుతుందండి నూనె. మెత్తళ్ళు అయితే వేసేసుకుంటున్నాను. ఈ ఎండు చేపలు మెత్తల్లో కూర ఉన్నప్పుడు రెండు కూరలు వండాల్సిందే అండి. అందరూ తినరు ఈ కూరలు, విడిగా వండుకోవాలి మళ్ళీ. ఇవైతే ఏగాక తీసేసుకోవాలండి ఒక గిన్నెలోకి. బాగా వేగాలి, లేకపోతే వాసన వచ్చిద్దండి, నీసు వాసన వస్తాయి. బాగా ఎర్రగా వేపుకోవాలి. ఇవైతే ఏగిపోయినాయండి, ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. మీరు మెత్తల కూర తింటారండి? తింటే ఒక కామెంట్ చేయండి. ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నానండి. అదో ఆయిల్లో ఇంకా ఆయిల్ అయితే వేయట్లేదండి. మనం చేపలు వేపాం కదా, అందులోంచి ఆయిల్ వచ్చిందండి, అందుకని ఆయిల్ అయితే ఇంకా వేయట్లేదు. ఉల్లిపాయలు అయితే వేసి పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే వేసేసుకున్నాను. ఇవి అయితే వేగాలి ఎర్రగా. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి, తొందరగా మగ్గిద్దని. ఇదైతే కొంచెం వేగాక టమాటాలు అయితే వేసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయలు టమాటాలు అయితే గుత్తంకాయ కూరలో కూడా తరిగి పెట్టుకున్నాను, రెండింటికి కలిపి కొంచెం కొంచెం అయితే వేసుకుంటున్నాను. ఈ టమాటా బాగా మగ్గిపోవాలండి మెత్తగా. అందరూ వంటలు మొదలు పెట్టారండి. ఎవరెవరు ఏం కూరలు వండుతున్నారో ఒక కామెంట్ చేయండి. ఏం స్పెషల్స్ వండుతున్నారు ఇవాళ? పిల్లలకైతే క్యారేజీ టైం అవుతుందండి, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వండేస్తున్నాను. గుత్తంకాయ కూర అయితే వేసేసుకుంటున్నాను పొయ్యి మీద. ఆయిల్ వేసి ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నానండి. ఈ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగాలి.
ఇవైతే వేగిపోతున్నాయండి. ఇందులో ఒక టమాటా అయితే వేసేసుకుంటున్నాను. టమాటా అయితే కొంచెం వేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదు. ఇందులోకి అయితే మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. ఇందులో అయితే ఉల్లిపాయ, కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు, ఉప్పు అయితే వేసి మసాలా పట్టేసుకుంటానండి. ఇందులో ఇంకా గ్రేవీగా ఉండాలనుకుంటే జీడిపప్పు కూడా వేసుకోండి, బాగుండిద్ది. ఇప్పుడు ఈ మసాలాను అయితే ఈ వంకాయలో స్టఫ్ చేసేసుకుంటాను. వంకాయలు ఏమి వేపట్లేదండి, పచ్చి వంకాయల్లోనే పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు ఈ మిగిలిన మసాలాని నేను ఉల్లిపాయ ముక్కల్లో అయితే వేసేసుకుంటున్నాను. మసాలా కూడా కొంచెం వేగాలి. చాలామంది చాలా రకాలుగా వండుతారండి గుత్తి వంకాయ కూర. ఇలా అయితే మా అమ్మ వండిద్దండి, ఆమె స్టైల్లో అయితే చూపిస్తున్నాను ఇవాళ. పక్కన ఈ టమాటాలు అయితే మగ్గిపోతున్నాయండి. ఇందులో అయితే ఇప్పుడు నేను కారం అయితే వేసేసుకుంటున్నాను, సరిపడగా కారం. ఉప్పు ఆల్రెడీ ఉల్లిపాయలు వేసాం కాబట్టి కొంచెం చూసేసుకోవాలండి. ఇదైతే వేగాలి. ఈ మెత్తల కూరలో మసాలాలు అయితే ఏమి వేయట్లేదండి, ఓన్లీ టమాటా ఉల్లిపాయ వేసేయండి. అన్నం కూడా ఉడికిపోతుందండి పక్కన. ఇప్పుడు ఈ వంకాయలను అయితే ఇందులో వేసేసుకుంటున్నానండి, మసాలా వేగిన దాంట్లో. ఇవి కూడా నూనెలో వేగాలి. ఒకసారి ఇలాగ ట్రై చేయండి, కర్రీ చాలా బాగుండిద్ది. Valli's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు అందరికీ చాలా thanks అండి. ఇంకా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే వేగిపోయిందండి. ఇప్పుడు చేపలు అయితే వేసేసుకుంటున్నా ఇందులో. ఈ చేపలు వేసాక ఈ కారంలో కాసేపు చేపలు వేగితే టేస్ట్గా ఉండిద్దండి. ఇవైతే వేగాక వాటర్ అయితే పోసేసుకుంటానండి. ఎక్కువ పోయట్లేదండి, కొంచెం అయితే పోసుకుంటాను. వాటర్ వేసుకున్నాక ఉప్పు కారాలు అన్నీ చూసుకొని మూత అయితే పెట్టేసుకుంటానండి. ఈలోపు ఉడుకుతూ ఉండిద్ది అది. ఇంకా వంకాయ కూర అయితే ఒకసారి చూద్దామండి ఎలా ఉందో. ఇదైతే వేగిందండి, వంకాయలు నూనెలో వేగినాయి.
అప్పుడు అనిపించిందండి నా వీడియోస్ కోసం ఎదురు చూస్తున్నారు అని.
ఇందులో కారం అది ముందే వేస్తాం కాబట్టి అడుగంటిద్దండి, కొంచెం చూసి కలుపుకుంటూ ఉండాలి.
చాలా thanks అండి. వంకాయలు అయితే వేగుతున్నాయండి. ఇది ఫస్ట్లో అడుగంటిద్దండి, కొంచెం చూసుకుంటూ ఉండాలి.
ఇవైతే వేగిపోయినాయి. ఇప్పుడు ఈ వంకాయలు ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే పోసేసుకుంటాను.
ఇదైతే వేగుతుంది. ఇందులో అయితే ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోస్తున్నానండి, ఇది ఉడకడానికి సరిపడగా.
ఇందులో కావాలంటే చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చండి, చేపల పులుసులా ఉండిద్ది.
గ్లాసున్నర పోస్తున్నానండి. ఉడకాలి కదా వంకాయలు.
ఒకసారి ట్రై చేయండి.
నీళ్ళు పోస్తే ఒకసారి కలిపి మూత అయితే పెట్టేసుకుంటున్నానండి.
ఇదైతే మూత పెట్టేసుకుంటున్నాను. అన్నం కూడా ఉడికిపోతుందండి.
అన్నం అయితే ఉడికిపోతుందండి, గంజి వార్చుకోవాలి. ఇంకా ఇదైతే గంజి కర్రీ కూడా ఒకసారి చూసుకుంటున్నానండి.
మెత్తల చేసుకుంటాను. ఇంకా
మెత్తళ్ళు అయితే వేగిపోయింది, వాటర్ వేసుకున్నాను కదండి.
పక్కన ఎండు చేపల కూర అయితే ఉడుకుతుంది.
సారీ అండి, మెత్తళ్ళ కూర అయితే ఉడుకుతుంది. ఇంకొంచెం వాటర్ ఉన్నాయండి, ఇవి కూడా ఎగిరిపోవాలి. ఈలోపు కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను, ముందే ఫ్లేవర్ వచ్చిద్దని. ఇదైతే కాసేపు వాటర్ అంతా ఎగిరేదాకా ఉంచేసుకుంటున్నాను. గుత్తంకాయ కూర కూడా ఉడుకుతుందండి, ఇంకా ఉడకాలి, ఇంకొంచెం మగ్గాలి వంకాయ. వంకాయ మగ్గపోయినా వంకాయ కూర టేస్ట్ ఉండదండి.
ఇదైతే ఇంకొంచెం మగ్గాలి. ఉప్పు కారాలు అయితే చూసుకొని మూత అయితే పెట్టేసుకుంటానండి. కొంచెం కొత్తిమీర వేసుకొని సిమ్లో అయితే పెట్టేస్తాను. సిమ్లో పెడితే బాగా మగ్గిపోయిద్ది. కూర కూడా గ్రేవీ గ్రేవీగా వచ్చిద్దండి సిమ్లో ఉడికితే. మెత్తల కూర అయితే అయిపోయిందండి. ఇంకా దీన్ని అయితే గిన్నెలోకి అయితే తీసేసుకుంటాను. చేపలు రుద్దుకోవడం ఒకటే లేట్ అండి, కర్రీ అయితే తొందరగానే అయిపోయింది. ఇది చేపలు మాత్రం అంత పులుసు అంతా పోయేదాకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రుద్దుకుంటా చేయాలి. మా అత్తయ్య అయితే చేసి ఇచ్చారు ఇవాళ. ఏదో గిన్నెలోకి తీసుకుని కొంచెం పైన కొత్తిమీర అయితే వేసుకున్నానండి. మెత్తల కూర అయితే అయిపోయింది. అన్నం కూడా అయిపోయిందండి. గంజి వార్చేసుకున్నాను, మగ్గిపోయింది కూడా. ఇంకా గుత్తొంకాయ కూర ఒకటి అవ్వాలండి. పిల్లలకేమో టైం అయిపోతుంది, వాళ్ళకి వంకాయ కూర వేయాలి. మా పెద్ద అమ్మాయికి గుత్తొంకాయ కూర ఉంటే చపాతీలు కావాలండి. నేనేం అనుకోకుండా చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ చేసి పెడతాను చపాతీ. తనకు చపాతీలోకి పన్నీర్ కూర, గుత్తొంకాయ కూర ఇలాంటివి ఇష్టమండి. ఇదైతే ఇంకొంచెం మగ్గాలి. ఇదైతే ఇంకొంచెం ఉడకాలండి. దీని అయితే మూత పెట్టేసుకున్నా. మగ్గిపోయిందండి. ఆయిల్ కూడా పైకి తేలింది, వంకాయ కూడా ఉడికిపోయింది. ఇంతేనండి, ఈరోజు నా వంట అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇందులో అయితే పొడి మసాలా అన్నీ వేసానండి, కొత్తిమీర అన్నీ. ఇంక దీన్ని అయితే గిన్నెలో తీసేసుకుని పైన కొంచెం కొత్తిమీర అయితే జల్లేసుకుంటున్నాను. ఇంతేనండి, నా వంట అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం Valli's Kitchen subscribe చేసుకోండి. ఓకే అండి, బాయ్.